Welcome to Sri Chaitanya D S C Tirupati. ఇప్పుడు మనం ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేదాన్ని ప్రారంభించడం జరిగింది. గత వారం నుంచి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది జరుగుతూనే ఉంది. ప్రతిరోజు విజేతలు అనేది మనం నిర్ణయించబడుతూనే ఉన్నాం. అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఎగ్జామ్ అంటే నైట్ కండక్ట్ చేస్తాం. ప్రతిరోజు ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఫిఫ్టీ బిట్స్ అనేది జరుగుతుంది. కాబట్టి నిన్న జరిగినటువంటి ఎగ్జామ్లో ఇద్దరు వ్యక్తులు స్టేట్ వైడ్ స్కూల్ అసిస్టెంట్ సోషల్లో విజేతలుగా నిలబడటం అనేది జరిగింది. ఇద్దరు సేమ్ మార్క్స్. అందులో చూడండి, వెంకటరమణ సార్ శ్రీకాకుళం జిల్లా సార్కి మనం హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అనే విషయాన్ని కూడా మనం తెలియపరచాలి. ఒకటి. అదేవిధంగా సేమ్ మార్కులు కలిగినటువంటి మరొక విజేత బివి నారాయణ సార్ ప్రకాశం జిల్లా. ఎక్సలెంట్, అద్భుతం. ఎకానమీ మీద నిన్న జరిగినటువంటి ఎకానమీ మీద ఎగ్జామ్ పెడితే మంచి స్కోర్ అనేది సాధించడం అనేది జరిగింది. బిట్లు ఏమైనా నార్మల్గా ఉన్నాయంటే నార్మల్గా లేవు, కంటెంట్ బిట్స్. ఆ బిట్స్ కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా? రైట్. ఏదేమైనా కానీ గత కాలంలో అంటే మనం జరుగుతున్నటువంటి రెండు వారాలుగా జరుగుతున్నటువంటి ఎగ్జామ్ సిరీస్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ నేను ప్రత్యేకంగా మీకు ఇంటిమేషన్ చేస్తూ ఉన్నాను ఈ అంశాన్ని కూడా. ఇగో మనం మొట్టమొదటిసారిగా పెట్టినప్పుడు మొదటి విజేతలుగా మనం నిలిచినటువంటి వ్యక్తులు వీళ్ళు ఎవరు? రామానుజులు సార్ చిత్తూరు జిల్లా, అండ్ అనుష మేడం అనంతపురం జిల్లా, అండ్ జిఎస్ నాయుడు సార్ శ్రీకాకుళం జిల్లా. వీళ్ళు వారం నుంచి జరుగుతుంది కదా మన డైలీ టెస్ట్ యాభై మార్కులకి. ఇందులో మొదటి విజేతలు వీళ్ళు. ఇందులో ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారంటే అనుష మేడం గారు. కనుక సో చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లా నుంచి ఆణిముత్యాలు బయట రావడం అనేది జరుగుతుంది. నేను ఏమంటాను, మీరు ఆల్రెడీ చదివేశారు, ఆల్రెడీ కోచింగ్ తీసేసుకున్నారు, ఆల్రెడీ టెట్ రాసేశారు, అంటే డిఎస్సి కూడా రాశారు, ఇంకా అందులో మిస్ అయినారు అంతే. ఇప్పుడు వీళ్ళంతా కూడా సార్ కానీ మేడం గారు కానీ అండ్ రామన్ సార్ కానీ జస్ట్ వన్ మార్కులతో మిస్ అయిన వాళ్ళు వీళ్ళు.
అరమార్కే సార్కైతే, జిఎస్ నాయుడు సార్కి అరమార్కే. సో కాబట్టి నేను ఏమంటాను, మీకు అధిక ఖర్చు లేకుండా, రైట్ ఉందా, తక్కువ ఖర్చుతో మీ ఇంట్లోనే కూర్చుని టైం వేస్ట్ చేయకుండా ఒక అద్భుతమైనటువంటి రైట్ ఒక టెస్ట్ సిరీస్ని మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. అప్డేట్ క్వశ్చన్స్, క్వశ్చన్స్లో ఓల్డ్ క్వశ్చన్స్ కాదు. మొన్న డిఎస్సిలో ఏ తరహా ప్యాటర్న్లో ఎగ్జామినర్ మీ ముందుకు వచ్చాడో ఆ తరహా ప్యాటర్న్లోనే నేను మీకు ముందుకు వస్తున్నాను. ఎస్పెషలీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారు ఈ అంశాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఓకే, ఒక అంశం. రెండు, అదేవిధంగా ఈ విజేతలు కూడా క్యాష్ ప్రైజ్ అనేది ఇమ్మీడియట్గా ఫోన్పే రూపంలో నేను సెండ్ చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. మరొక విజేత. ఓకే రైట్, చూడండి సార్ కూడా అనంతపురం జిల్లా, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు వస్తున్నారు విజేతలుగా. నెక్స్ట్ మీరు చూసినట్లయితే నెక్స్ట్ మరొక విజేత, మరొక రోజు విజేత మన సాయి తేజ సార్. ఇది సాయి సార్ కూడా ఫస్ట్ వచ్చిన విజేతతో పోటీ పడ్డాడు, నేను ఎందుకు రాకూడదు అని కష్టపడి చదివాడు. అంటే నేనేమంటున్నాను, మీరు చదువుతున్నారు రైటే, ఎవరో ఒకరు మిమ్మల్ని ప్రోత్సహించాలి. ఆ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళని ప్రోత్సహించే దానికోసమే మీ ముందుకు పెంచలే సార్ అనే వ్యక్తి మీ ముందుకు వస్తున్నాడు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారు ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకున్నారా, మీరు రేపు విజేతలు అని. రేపు నా బిట్లు కనబడతాయి. లాస్ట్ టైం నా బిట్లు ఆల్రెడీ కనబడ్డాయి, నా విజేతలందరూ కూడా చెప్పిన విషయమే. కానీ నేను దాన్ని అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్ అనేది చేయలే. ఓకేనా, రైట్. సో మరొక విజేత మేడం గారు, మోహనమ్మ మేడం గారు. మోహనమ్మ మేడం గారు వీళ్ళందరినీ చూశారు. ఎవరు అనుష మేడం గారిని, అదేవిధంగా రామానుజ సార్ని కానీ, జిఎస్ నాయుడు సార్ కానీ, అదేవిధంగా మనకు సాయితేజ్ సార్ కానీ, వీళ్ళందరినీ సార్ని కూడా చూశారు. మరి నేను కూడా ఒక టీచర్నే కదా, మరి నేనెందుకు చదవకూడదు, నేనెందుకు క్యాష్ బహుమతి గెల గెలవకూడదు అని కసితో చదివారు. మేడం గారు విజేతలైనారు. ఓకేనా? సో రైట్, కాబట్టి విజేత విధానం అనేది నేను గర్వంగా చెప్తున్నానంటే, ఇదే మోహనం మేడం గారి గురించి నేను గర్వంగా చెప్తున్నానంటే, మేడం ఏమన్నా బంధువు కాదు, అర్థమైందా? సో ఆమె కష్టపడి చదివారు ఆ రోజు. ఈరోజు అలాంటి గిఫ్ట్కి, అంటే ఇలాంటి బహుమతికి ఆమె ఫోటో అర్హత సాధించారు. అందరికీ వేయలేం కదా ఫోటోలు, ఇల్లు బోళ్ళకి అందరికీ వేయలేం కదా. ఇది నేను చెప్పే.
ఇదే ఫోటోని మన Gani studies online test సిరీస్లో విజేత అయిన సందర్భంగా సన్మానం చేయించుకోవచ్చేమో మన ఇన్స్టిట్యూట్లోనే. ఈరోజు చిన్న ప్రోత్సాహమే, రేపు పెద్ద ప్రోత్సాహం. రేపు మేడం గారు జాబ్ కొడితే మూడు తరాల యొక్క జనాభా లాభ పొందుతారు. మేడం తరము, వాళ్ళ పిల్లలు, తర్వాత పిల్లలు. ఎందుకంటే మేడం గారు జాబ్ కొట్టారంటే, ఒక ఇల్లు కట్టించేశారంటే వాళ్ళ అబ్బాయి, వాళ్ళ మనవాడు. అది దానికోసం మూడు తరాల గురించి చెప్పాను. రైట్. సో కాబట్టి మీకు ఆన్లైన్లో కావాలనుకుంటే the legend Murali sir classes geographies ఉన్నాయి. అదేవిధంగా నా క్లాసెస్ కూడా ఎకానమీ క్లాస్ అనేది కూడా షూట్ అనేది జరుగుతుంది. ఓల్డ్ అన్నీ ఫార్మేట్ చేసేసాను, అంత న్యూ అప్డేట్ అంతే. ఓల్డ్ బిట్ పేపర్ రావటం లేదు చూడండి మీకు. రైట్. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఓకేనా, వీళ్ళు మన విజేతలుగా మనం నిలిచారు. రైట్, ఓకేనా. మీలో ఎవరైనా సరే ఓకే రైట్. మరొక విజేత మేడం గారు మర్చిపోయాము, కడప జిల్లా విజయలక్ష్మి మేడం. ఆమె లక్ష్మీ మేడం అని కూడా పిలవటం అనేది జరుగుతూ ఉంటుంది. కడప జిల్లా మేడంకి అయితే పాపులేషన్ మీద టాపిక్ మీద నాకు బాగా ఐడియా ఉంది. పాపులేషన్ మీద పెడితే యాభైకి యాభై మార్కులు వచ్చేసాయి. డేటా అది కంటెంట్, డేటాలో కూడా కంటెంట్. సరైనది ఏది, సరికానిది ఏది, జతపరుచుము, సరికాని జత ఏది, సరైన వాక్యం ఏది, సరికాని వాక్యం ఏది, ఇలాగనే ఉంటాయి నా ప్రశ్నలు అంతే. రైట్. సో మేడం గారు అనుకోకుండా సడన్గా తెరపైకి వచ్చారు. నేను ఆశ్చర్యపోయింది, ఎవరు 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 విజయలక్ష్మి మేడం, then Kadapa జిల్లా. సో వన్స్ అగైన్ మేడం కూడా heartly congratulations. Gani studies online daily test నుంచి. Okay right. కాబట్టి సో మన యొక్క విజేతను చూసి మనం చాలా ఆనందపడ్డాం ఆనందపడ్డాం కూడా. ఓకే రైట్. సో రైట్ ఓకేనా. అంటే ఈ రోజులో ఈరోజు విజేతగా మనం మన వెంకటరమణ సార్ శ్రీకాకుళం విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. కనుక ఏ స్కూల్ అసిస్టెంట్ సోషల్ యాస్పిరెంట్కి నేను ఒకటే ఒక చిన్న విన్నపం చేయదలుచుకున్నాను. మీరు మీకున్న బుక్స్ అనేది మీరు చదువుకోగల సామర్థ్యం ఉన్న బుక్లు. టెన్త్ క్లాస్ దాకా సిలబస్ అంటే అది పెద్ద సిలబస్సే కాదు. మీరింటి దగ్గరే కూర్చొని చదవండి. ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఒకటి తీసుకోండి. రేపు మీకు బిట్లు ఎలా ఉంటాయని అంటే ఓకేనా, వడపోత మీరే పోసేస్తారు. ఐదు వందల రూపాయలు చాలు మీకు, నా మాటేనండి. అదేవిధంగా సో వేలు వేలు పోసేసి ధనాన్ని దుర్వినియోగం చేసుకోకండి. ఇది నేను చెప్తున్నాను, ఎస్పెషలీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారు. ఓకేనా. మీరు కంపల్సరీగా నాకు తెలిసినంత వరకు పీజీ చేస్తుంటారు.
డిగ్రీ చేస్తుంటారు, పీజీ పీజీ చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి tenth class book, ninth class book and eighth class, seventh class, sixth class బుక్కులు మీ చేతిలో బుక్కులేనా అని అంటున్నాను. అది కాబట్టి ఇది జాగ్రత్తగా మీరు ఊహించుకోండి. మీకు ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కావాలంటే శ్రీ చైతన్య డిఎస్సిలో ఉండదు, అది ఓన్లీ ఆఫ్లైన్ క్లాస్కి మాత్రమే శ్రీ చైతన్య. ఆన్లైన్ క్లాస్కి అయితే గనీ స్టడీస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా? దానిపైన ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే టెస్ట్ సిరీస్ ఉంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా మీరు పర్చేస్ చేసుకోండి, ఓకేనా? Thank you.